హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను మొక్కజొన్నలతోని, పచ్చి మొక్కజొన్నల కంకులు ఉంటాయి కదా, వాటితోని నేను ముద్ద గ్యారెలు చేస్తున్నా. మన తెలంగాణ స్టైల్లో ఎలా చేస్తానో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళామా లేట్ చేయకుండా? నేను మొక్కజొన్న కంకులు ఒక 4-5 తీసుకున్నా. ఒక్కసారి పట్టేటట్లు 2 టైమ్స్ వేసుకుందాం కదా, ఒకసారి ఎందుకు. ఇలా మిక్సీలో పోసుకోవాలి. ఎక్కువ ఉంటే సగం సగం వేసుకొని రుబ్బుకోండి, తక్కువ ఉంటే ఒకేసారి వేసుకోండి, ఓకేనా? నేనైతే ఈ మొక్కజొన్నలకి ఈ పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా. మనం ఎండుమిరపకాయలు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఎండుమిరపకాయలు లేవు, నేను పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నాయి. ఫస్ట్ టైం ఇది. నేను ఎల్లిపాయలు ఒక 10 తీసుకున్న రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. మనం సగం సగం వేసుకోవచ్చు, ఒకేసారి అన్నీ వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ కలుపుకుంటాం కదా పిండిని, ఇలా వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, జీరా అనేది చాలా టేస్ట్ వస్తుంది. మనం ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. చాలా మంచిది కదా జీరా వేసుకోవడం కూడా. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుందాం. దీనికి సరిపడే అంత ఉప్పు వేసుకుందాం. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం ఇవి మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ పోసుకుంటున్నా. చూసారా, చాలా మెత్తగా అయింది. మళ్ళీ మనం సెకండ్ రౌండ్ మళ్ళీ మిగతా వేసుకుందాం. మళ్ళీ మిగతా వేసుకున్నాను. అయిపోయిందండి, మెత్తగా అయింది. ఇందులో కొంచెం మనం పచ్చిధనియాల పొడి వేసుకుంటున్నా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లి ఆకు ఉంటుంది కదా అది, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. మనకి ఏది వీలుంటే అది, ఏది మంచిగా అనిపిస్తే అది వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ఉల్లి ఆకు ఉంది కాబట్టి వేసుకుంటున్నా. దీన్ని మొత్తం కలపాలి, మొత్తం కలగలపాలి. మనం 2 టైమ్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇది కలవాలి అన్నట్టు. మొత్తం కలిపిన ఇప్పుడు మనం కొంచెం తీసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసుకోవాలి. టేస్ట్ చేస్తేనే మనకు ఉప్పు కారం అన్నది ఉందా లేదా అని తెలుస్తుంది. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఇలా చేతి మీద వేసుకొని తినేది, ఉప్పు కారం సరిపోయిందా అని. ఇప్పుడు నేను అదే పని చేస్తున్నా. కారం అయితే సరిపోయింది, కొంచెం ఉప్పు పడుతుంది, వేసుకుంటున్నా. ఇప్పుడు మనం ముక్కుడు పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం.
దీనికి సరిపడే అంత ఆయిల్ పోసుకుందాం. అన్ని పచ్చిమిరపకాయలు ఎందుకు వేసింది, కారం ఉండవా అనుకుంటారు కావచ్చు, కానీ తెలంగాణ వాళ్ళం కదండి, కారం ఎక్కువనే తింటాం. మేము కూడా మా ఇంట్లో కూడా కారం ఎక్కువనే తింటాం. ఎందుకంటే కారం తినేంత తినాలి, మరీ సప్పగా కూడా తినొద్దు. ఆయిల్ కాలిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు కాలిందండి. ఇప్పుడు మనం గ్యారెలు వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఒత్తుకొని ఇలా వేసేసుకోవడమే, అంతే. ఏ సీజన్లో తినేటివి ఆ సీజన్లోనే తినాలండి, మనిషికి మంచి ఆరోగ్యం. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగే అన్నీ వేసుకుందాం ఒకేసారి. చూసారా ముద్ద గ్యారెలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇంకొక వాయి అయితే అయిపోతాయి ముద్ద గ్యారెలు అనేటివి. ఇలాగే వీడియోని చూస్తూ ఉండండి, ఓకేనా? ఇవి లాస్ట్ వాయి అయిపోయినాయి గ్యారెలు చేయడం. తింటే గ్యారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి. ఏమంటారండి కదా? తింటే గ్యారెలు తినండి, వింటే మహాభారతం వినండి. ఇది ఒక సామెత, వెనకట పెద్దవాళ్ళు బాగా యూజ్ చేసేది ఈ సామెతని నాకు ఇప్పుడు గుర్తుకొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా, మన ఆడవాళ్ళే వండి వార్చడానికి దొరికిరా. వేడి వేడి గ్యారెలు మనం ఇంట్లోనే ఇలా చేసుకు తింటే ఆరోగ్యమే, మన చేతుల్లోనే మన ఆరోగ్యమే. ఏమంటారండి? మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇదండి మా మొక్కజొన్న గ్యారెలు, ముద్ద గ్యారెలు. ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి ఒక్క గ్యార తిని వెళ్ళండి, ఓకేనా? తినండి గ్యార.
మీ బదులు నేను తింటున్నా. ఆహా, చాలా రుచి ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లోనే వంట చేసి పెట్టండి మన ఫ్యామిలీకి, ఆరోగ్యంగా ఉంటారు. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదములు. బాయ్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.